దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవాదేవుని వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త 10 అధ్యాయం 31వ వచనం ఏమంటారు ఏంటండి? పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటే దేవుడు అంటున్నాడు. చూడండి, 29వ వచనంలో రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటి నేల పడదు. రెండు ఒక్కొక్క పిచ్చుక కాసు, రెండు పిచ్చుకలు ఒక కాసు, వాటిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. వాటి దేవుని సెలవు లేకుండా కింద పడిపోదు అంటది, దాని ప్రాణం పోదు. మీరు అనేక పిచ్చుల కంటే శ్రేష్ఠులు కదా అంటే నేను ఈ అరచేతిలో చెక్కులదా అంటున్నాడు ప్రభు. కాబట్టి పిచ్చుకల కంటే శ్రేష్ఠులు మనం, శ్రేష్ఠులం కాబట్టి భయపడకుడి అంటున్నాడు. భయపడక, ఏ విషయంలో మీరు భయపడకండి, నా యందు విశ్వాసం ఉంచండి, నా యందు నిరీక్షణ కలిగి ఉండండి, నీకు సహాయం చేస్తాను. అంటే చిన్న పిచ్చుకనే నేను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దానికన్నా శ్రేష్టమైన మిమ్మల్ని నేను జ్ఞాపకం చేసుకోనని ప్రభు ఈ యొక్క ఉదయకాలం జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఇది ఏ విషయంలో కూడా భయపడక ప్రతిదీ ప్రభు యందు ప్రభు మీద భారం పెట్టి మనం పనిచేసినప్పుడు ప్రభు మనకు సహాయం చేసును గాక. అంతప్ప మనం భయపడడం వల్ల ఏ ప్రయోజనం లేదు. కానీ దేవుని సన్నిధిలో మొరపెట్టి దేవుని పాదాల్లో చేరి ఆయన యందు భయభక్తులుగా ఉండే కృప, ఆయన మీద భయభక్తులుగా ఉండే కృప దేవుడు మనకు దయచేయను గాక. అప్పుడు భయం పిరికితనం మనం పోవాలి ఫస్ట్. అప్పుడే దేవుడు మనం దీవిస్తాడు, ఆశ్రయిస్తాడు. మన ప్రతి విషయంలో చిన్న చిన్న విషయాలు భయపడిపోతాం. అందుకే అంటున్నాడు, ఒక రెండు పిచ్చుకలు ఒక్కొక్క కాసు, పనికిరాని పిచ్చి మీద ఎంత అది నేలపడాలంటే నేను నా యొక్క ఆజ్ఞ కావాలి. మీ దాటికని శ్రేష్ఠులే కాబట్టి ఈ దినాన్న ఏ విషయంలో భయపడక మీరు అనేక మంది పిచ్చులకు అనేక పిచ్చుల కంటే మీరు శ్రేష్ఠులు కాబట్టి నా యందు విశ్వాసం కలిగి ఉండే మీ పనుల భారం నా మీద పెట్టండి, మీ భారాన్ని తీసి శాంతిని సమాధానం ఇస్తాను ప్రభు. కానీ వాగ్దానం ప్రార్థించండి. మీలో భయం పిరికితనం పోసి శ్రేష్టమైన జీవితం దేవాదుడు మీ అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. మీరు నాతో ఏకీభవించి ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగలవాడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసావు. ఇగో నాయన, మరొక నూతన ఈ దినమంతా మీరు ఎక్కడి చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి, ఆశ్రయించండి, నీ కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. ఎవరికి లేని ధన్యత కృప మాకు దయచేసినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించండి. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగకుండా సహాయం చేయండి, దీవించండి, ఆశ్రయించండి.
ఇదిగో ప్రభు నాయన, మా యజమాని చుట్టూ కంచిపండి. మా యజమాని నెలలా జీతాలు ఇచ్చే కృప దయచే, ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం తినేలాగా మీరు సహాయం చేయండి. ఎవరైనా బలహీనంగా ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటలైజేషన్ బట్టి ముట్టండి, స్వస్థపరచండి. షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాళ్ళు, నడుము, థైరాయిడ్స్తో బాధ విడుదల దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క కీడుని మేలుగా మలచండి. అప్పులు బంధకాలను విడిపించండి. తాగుడు పేగ వ్యసనాల ద్వారా కుటుంబంలో శాంతి సమాధానం లేని వాడు శాంతి సమాధానంతో నింపమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. మీరు కార్యం చేసి మీ కృపలు భద్రపరచమని, మిమ్మల్ని మీరు మహింపరచమని, ఈ దినమంతా మేము చేసిన మా చేతి పనులు మమ్మల్ని మా యజమానులతో అందరితో సమాధానం, శాంతి, నెమ్మది దయచేసి మీ కృప చూపించమని, మీకే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధం అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు. ఆమేన్.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.